రాజకీయాలకు అది అతీతంగా ఉదయగిరి జిల్లా కావాలని నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను ముఖ్యంగా జర్నలిస్టులు కూడా అందరినీ కలిచారు మంత్రి ఉప ఉపసంఘాలు కలిచారు ఎమ్మెల్యేలు కలిశారు మంత్రులు కలిశారు కలెక్టర్లు కలిచారు అందరినీ కలిచారు కానీ రెస్పాన్స్ ఎంతవరకు వచ్చిందో ఉదయగిరి జిల్లా సాధన కూడా అక్కడికే ఆగిపోయింది ఇప్పుడు కొత్తగా మనము ఉదయగిరి రెవెన్యూ డివిజన్ కావాలి అని అందరం కూడా గొంతెత్తి ఈరోజు ర్యాలీ జరిపిన దానికి నిజంగా కనీసం మనం ఉదగిరి రెవెన్యూ డివిజన్ కావాలనేసి ప్రతి ఒక్కరి మనసులో ఉంది కానీ మామూలుగా ప్రజానికలి రెవెన్యూ డివిజన్ అంటే ఏంది ఎందుకు రెవెన్యూ డివిజన్ అట్లన్నీ కూడా చాలామంది ర్యాలీకి తక్కువగానే వచ్చారు జరుగుతూనే ఉంది కారణం తెలీదు ఇంపార్టెన్స్ ఒక రెవెన్యూ డివిజన్ కానీ వస్తే ఒక ఆర్టీఓ గారు ఇక్కడ ఉంటారు ఒక డిఎస్పీ ఉంటారు ఒక సబ్ కలెక్టర్ ఉంటారు అనేక ఆఫీసులు వస్తాయి అన్ని షాపులు కానీ అన్ని ప్రారంభాలు కానీ తర్వాత రియల్ ఎస్టేట్లు కానీ అన్నీ డెవలప్ అవుతాయి కానీ మనము మన తరఫున మన జిల్లాలో ప్రతి ఎమ్మెల్యే హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీ అయింది ప్రతి ఎమ్మెల్యే కోటరు మున్సిపాలిటీ కనీసం మన ఉదయగిరి ఇంత చారిత్రాప్యంగా ఉండి కనీసం మున్సిపాలిటీ కూడా నమస్కారం అంటే నిజంగా మన వాళ్ళు ఏం చేస్తున్నారు అందరూ ప్రతి ఎమ్మెల్యే కూడా ఇక్కడ పోయి వచ్చిన వాళ్ళ అందరూ కూడా ఉదయగిరి నుంచి వచ్చిన వాళ్ళే ఉదయగిరి ఏరియా వాళ్ళే ఆ పక్క వాళ్ళే మినిస్టర్లు కూడా ఉదయగిరి తాలూకాకు సంబంధించిన వాళ్ళే ఎందుకు దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఒక కనీసం రెవెన్యూ డివిజన్ ఒక మున్సిపాలిటీ కూడా చేయలేకపోతున్నారు అనేది అందరికీ రాజకీయాలకు అతీతంగా మనుషులకు అందరికి కావాలి మన ఈ నూట ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిని తీసుకుని కావలి మరి ఇది మరి జిల్లా అధికారులకు మరి ప్రజాప్రతినిధులకు లేదా ఈ ప్రభుత్వానికి ఎలా సమంజ సమర్పించిందో మాకే అవడం మరి జిల్లాలో ఉండే అతిపెద్ద నియోజర్గం ఉదయగిరి ఉదయగిరి నియోజర్గంలో ఎనిమిది మండలాలు ఉన్నాయి ఎనిమిది మండలాల్లో సుమారుగా మూడు లక్షల యాభై ఉన్నారు మూడు లక్షల యాభై జనాభాకు ఒక డివిజన్ మరి ఉదయగిరి డివిజన్ పెట్టమని అడిగితే మనల్ని తీసుకు డివిజన్ లో కలుపుతున్నారు ఇది ఎంతవరకు సమంజసమో మాకైతే నా అర్థం కాలే ఇప్పుడు కనీసం డివిజన్ చాలా మంది కలెక్టర్లు కూడా మీకు డిమాండ్ చేస్తాం డిమాండ్ చేస్తాం అని చెప్పారు మరి కలెక్టర్ చెప్పిన మాటలు కూడా ఇక్కడ ఇంకా ఎక్కడ అన్నీ ఒకరిపోయి చివరికి మనకు డివిజన్ కూడా లేకుండా గుడ్డు సున్నా కూర్చుంటారు మరి ఈ పరిస్థితికి కారణం తెలుసా మన అమాయకత్వం మన అసమర్థత మనకు గొంతు లేనితనం మన కేకలు పెట్టలేము గొంతు మిగిలించి మాట్లాడలేము మరి ఉద్యమాలు మన ఉదయగిరి ప్రాంత వాసులు కానీ కార్యకర్తలు కానీ అన్ని పార్టీల కార్యకర్తలు కానీ మండల నాయకులు కానీ పాలకపక్షం కానీ ప్రతిపక్షం కానీ మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఉద్యమం ప్రభుత్వానికి వ్యతిరేకత కాదు ఈ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకం కాదు ఈ యొక్క ఉద్యమం మన ఎమ్మెల్యే గారి ద్వారా తెలియజేయటమే అయ్యా మాకు ఆకలేస్తుంది మాకు అన్నం పెట్టండి అమ్మ మాకు ఆకలేస్తుంది అన్నం పెట్టండి అని అడిగే కార్యక్రమే తప్ప ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు పోయిసారి ప్రభుత్వంలో మనం అడిగాము శాంతియుతంగా ఇప్పుడు ప్రభుత్వంలో కూడా శాంతియుతంగా అడుగుతా ఉన్నాం మనం అడిగేది కూడా మీరు అందరూ గానీ గమనిస్తే మేము అనవసరంగా ఏమి పదాలేకి రావడం లేదు ఎప్పుడైతే గవర్నమెంట్ ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు రెవిన్యూ డివిజన్లు కానీ జిల్లాలు కానీ పెంచే క్రమంలోనే మేము బయటకు వచ్చి ఒక క్రమశిక్షణతో ఒక నిబద్ధతతో ఒక జాగ్రత్తగా ఒక ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు పోతున్నాము కానీ మేము అట్లా ఇట్లా ఏమీ పోవడం లేదు అదంతా మీరు అందరూ గమనించాలి ఏం జరగాలంటే చిన్న చిన్న జిల్లాలే అభివృద్ధి చిన్న చిన్న జిల్లాలే అప్పుడే మనకి అభివృద్ధి వేగవంతం అవుతుంది దాని ఒక జిల్లా అయిన దానివల్ల ఒక మెడికల్ కాలేజీ ఐదు వందల పడకల ఆసుపత్రి ఇరవై నాలుగు గంటల వైద్యం ఏదన్నా ఏ జబ్బు వచ్చినా కానీ అక్కడనే మన చూడండి నెల్లూరు పోవాల ప్రతిదానికి మధ్యలో ఇబ్బంది అది ఒకటి ఇంకొకటి మీరంతా అర్థం చేసుకోవాల్సింది తెలంగాణ వాళ్ళు పోరాడేటప్పుడు వాళ్ళకి అర్థం వాళ్ళకి కొన్ని కొన్ని అవసరం లేకపోయినా కానీ కొన్ని కొన్ని పదాలు ఆంధ్ర పాలకులు వివక్షకు గురి చేస్తున్నారు మరి సేమ్ అదే పాయింట్ గా తీసుకుంటే నెల్లూరు జిల్లాలో వివక్షకు గురి అవుతున్నాం మనం అది మీరందరూ అందరూ అర్థం చేసుకోవాలి నెల్లూరు జిల్లాలో ఎందుకు వివక్షకు గురి అవుతున్నాం గత ఎన్నో శతాబ్దాలుగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తే నెల్లూరు జిల్లాకి ఇచ్చిన ఫండ్స్ అభివృద్ధి ఎక్కడ ఉంటుందో అక్కడనే ఉపయోగించుకొని మనకి పక్క బిస్కెట్ తీసి మనకి మనకేం అభివృద్ధి లేదు ఇక్కడ అందుకని మనకి డబ్బులు అవసరం లేదు ఈ మధ్య కాలంలో పార్లమెంట్ లో నిర్మలా సీతారామన్ గారు ప్రత్యేక విషయమే వెనకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజ్ మన ఆంధ్రప్రదేశ్ లో కేటాయిస్తే వెనకబడిన జిల్లాలు ఏమేంటి తెలుసా ఒక ఏడు జిల్లా ఆ ఏడు జిల్లాలతోటి ఇంకొక జిల్లా ఒంగోలు కూడా కలిపి ప్రత్యేక ప్యాకేజ్ నెల్లూరు CSP ట్వంటీ ఫోర్ ఇంట్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి కీప్ వాచింగ్ యాప్